బెదరు, నువ్వు చెప్పినట్టుగానే ప్రతి షీట్లో డేటా ఎంటర్ చేశాను. ఓకే, కానీ డేటా అయితే ఎంటర్ చేసే గానీ నువ్వు చెప్పిన ఫార్మేట్ లో రావాలంటే ఎలా? ఏది ఆ డేటా ఒకసారి చూపించు. అసలు ఏ డేటాకి ఫార్మేట్ అప్లై చేయలేదు కదా. ఏంట్రా, నేను ఫార్మేట్ ఏం అడిగానో ఎలా కావాలో గుర్తుంది కదా? గుర్తుంది బెదరు, ఒక్కొక్కటి అడుగు. ఇక్కడ ఆధార్ నెంబర్స్ ఎంటర్ చేశాను బెదరు, లార్జ్ నెంబర్స్. కానీ ఇక్కడ కంప్లీట్ గా నెంబర్ అనేది డిస్ప్లే అవట్లా. ఆ సెల్ని ఎడిట్ చేస్తుంటే నెంబర్ మొత్తం కంప్లీట్ గా డిస్ప్లే అవుతుంది, లేదా ఫార్ములా బార్ లో డిస్ప్లే అవుతుంది. నా ఇక్కడ నెంబర్ అనేది కంప్లీట్ గా డిస్ప్లే అవ్వాలి బెదరు. అప్పుడు నువ్వు పర్టికులర్ గా ఆ సెల్స్ ని సెలెక్షన్ చేయి. ఏ నెంబర్స్ అయితే నీకు కంప్లీట్ గా డిస్ప్లే అవ్వాలో ఆ పర్టికులర్ సెల్స్ ని సెలెక్షన్ చేసి ఫార్మేట్ సెల్స్ లోకి వెళ్ళు. ఇప్పుడు మనం నేర్చుకునే ఆప్షన్ అదే. ఫార్మేట్ సెల్స్ అనేది ఆప్షన్ ఓపెన్ చేయాలంటే నువ్వు హోమ్ ట్యాబ్ లో నెంబర్ ప్యానెల్లో బాటమ్ రైట్ లో యారో మార్క్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఫార్మేట్ సెల్స్ విండో ఓపెన్ అయింది. లేదా ఇంకో వే ఉంది, ఆ పర్టికులర్ సెల్స్ ని సెలెక్షన్ చేసి రైట్ క్లిక్ ఇచ్చి ఫార్మేట్ సెల్స్ ఆప్షన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. డైరెక్ట్ గా ఫార్మేట్ సెల్స్ విండో ఓపెన్ అయింది. లేదా దీనికి డైరెక్ట్ షార్ట్ కట్ కూడా ఉంది. సెలక్షన్ చేసి షార్ట్ కట్ ఏంటి, Ctrl1, direct గా ఫార్మేట్ సెల్స్ విండో ఓపెన్ అయింది. ఇప్పుడు ఇందులో కేటగిరీ వచ్చి కస్టమ్లోకి వెళ్ళి ఇక్కడ జనరల్ అనేది తీసేసి జీరోలో పెట్టుకో. ఈ జనరల్ తీసేసి జీరో అయినా టైప్ చేయి, లేదా డైరెక్ట్ ఇక్కడ జీరో ఉంది కదా, ఆ జీరోని సెలక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయి. ఆటోమేటిక్గా కంప్లీట్గా ఎంత పెద్ద లార్జ్ నెంబర్ అయినా సరే కంప్లీట్గా డిస్ప్లే అవుతుంది. వెనక ఎక్సెల్లో ఒక సెల్లో 10 డిజిట్స్ దాటిందా ఒక నెంబర్ అనేది మనకేమవుతుంది, ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. అప్పుడు నెంబర్ అనేది కంప్లీట్గా డిస్ప్లే అవ్వాలంటే నువ్వేం చేస్తావు, ఫార్మేట్ సెల్స్లోకి వెళ్ళి కస్టమ్లోకి వెళ్ళి జీరోలో ఇచ్చి ఓకే ప్రెస్ చేయి. నెంబర్ అనేది కంప్లీట్గా డిస్ప్లే అవుతుంది. ఓకేనా? ఓకే బెదరు, ఇక్కడ నేను ఆధార్ నెంబర్స్ అనేది ఎంటర్ చేశాను, కానీ ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ 12 డిజిట్స్ మొత్తం కలిపే టైప్ చేశాను. మనకు ఆధార్ కార్డులో ఉన్నట్టు 4 డిజిట్స్కి 4 డిజిట్స్కి మధ్యలో 1 క్యారెక్టర్ స్పేస్ ఉంటుంది కదా బెదరు. అలా రావాలంటే మళ్ళీ ఈ డేటా మొత్తాన్ని డిలీట్ చేసి మళ్ళీ విడివిడిగా టైప్ చేయాల్సిందేనా?
తప్పు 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 తప్పు.
అప్పుడు నువ్వేం చేస్తావంటే ఆ పర్టికులర్ సెల్స్ని సెలక్షన్ చేయి, ఫార్మేట్ సెల్స్లోకి వెళ్ళు, Ctrl1 direct short cut, కస్టమ్లోకి వెళ్ళు. ఇక్కడ ఆధార్ నెంబర్ ఫార్మేట్ అనేది టోటల్గా 12 డిజిట్స్. ఇది ఎలా టైప్ చేస్తావు, 4 డిజిట్స్ 4 డిజిట్స్ కాడికి 4 జీరోస్ టైప్ చేయి. 4 జీరోస్ స్పేస్ 1 క్యారెక్టర్, మళ్ళీ అగైన్ 4 జీరోస్ ఇవ్వు, స్పేస్ ఇవ్వు, 4 జీరోస్. ఆటోమేటిక్గా ఆ ఫార్మేట్ ప్రివ్యూ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుందా లేదా? ఇప్పుడు ఓకే ప్రెస్ చేయి, ఆటోమేటిక్గా సేమ్ ఫార్మేట్లో వస్తుంది. ఓకే బెదరు, ఒకవేళ ఆధార్ నెంబర్ ఫార్మేట్ ఈ విధంగా రావాలంటే సేమ్ ఆ సెల్స్ని సెలక్షన్ చేసి Ctrl1 format సెల్స్లోకి వెళ్ళి ప్రీవియస్గా ఇక్కడ కస్టమ్ ఫార్మేట్ అనేది 4 డిజిట్స్ 4 జీరోస్ అనేది మధ్యలో 1 క్యారెక్టర్ స్పేస్ ఇచ్చావు. స్పేస్ ఇవ్వకుండా ఆ డాష్ సింబల్ అనేది ఇవ్వు. మధ్యలో నువ్వేం చేస్తున్నావు, డాష్ సింబల్ ఇచ్చావు, అప్పుడు ప్రివ్యూ డిస్ప్లే అవుతుందా లేదా? ఇప్పుడు ఓకే ప్రెస్ చేయి, అదిగో సేమ్ నువ్వు అనుకున్న ఫార్మేట్లో ఆటోమేటిక్గా వచ్చింది.
బెదరు ఇక్కడ ఈ రిపోర్ట్లో ఈ డేట్స్ ఉన్నాయి కదా, ఒక నిమిషం ఆగరా, ఆ డేట్స్ ఏంది అలా టైప్ చేసా? నేను కరెక్ట్ గానే టైప్ చేశాను బెదరు. ఇక్కడ ఫస్ట్ నేను ఫస్ట్ డేటు, దాని తర్వాత మంత్, దాని తర్వాత ఇయర్ కరెక్ట్ గానే టైప్ చేశా. కానీ ఎంటర్ ప్రెస్ చేయగానే ఈ విధంగా వస్తుంది. అంటే మంత్ ముందు వస్తుంది, దాని తర్వాత డేట్ వస్తుంది బెదరు. అప్పుడు నీ సిస్టంలో డేట్ సెట్టింగ్స్ అనేది చేంజ్ చేసుకో. ఎక్కడ కంట్రోల్ ప్యానల్లోకి వెళ్ళు, సెర్చ్ బార్లోకి వెళ్ళి కంట్రోల్ ప్యానల్ సెర్చ్ చేయి లేదా ఓపెన్ చేయి. ఇక్కడ క్లాక్ అండ్ రీజియన్ ఈ ఆప్షన్ క్లిక్ చేయి, రీజియన్లోకి వెళ్ళు. ఇక్కడ ఫార్మేట్ అనేది ఎప్పుడు నీకు ఇంగ్లీష్ ఇండియాలో ఉండాలి, కానీ ఇక్కడ ఇంగ్లీష్ యుఎస్లో ఉంది, ఇంగ్లీష్ ఇండియాలో పెట్టుకో. అప్పుడు ఇక్కడ ఆ డేట్ ఫార్మేట్ అనేది చెక్ చేసుకో. First DD date, month, year ఈ విధంగా ఉండాలి. ఓకే ప్రెస్ చేయి, క్లోజ్ చేయి, అది ఆటోమేటిక్గా ఎక్సెల్లో చేంజ్ అయిపోయింది చూడు. ఓకేనా? ఓకే బెదరు, డేట్ ఫార్మేట్ అనేది ఇప్పుడు కరెక్ట్గానే ఉంది. కానీ ఇక్కడ ఈ డేట్ ఫార్మేట్లో మంత్ అనేది నాకు మంత్ నేమ్ ఆల్ఫాబెట్స్లో డిస్ప్లే అవ్వాలి ఈ విధంగా. అలా డిస్ప్లే అవ్వాలంటే ఆ పర్టికులర్ సెల్స్ని సెలెక్షన్ చేయి. కంట్రోల్ 1 ఫార్మేట్ సెల్స్లోకి వెళ్ళు. ఇక్కడ నువ్వు సెలెక్ట్ చేసింది డేట్స్ కాబట్టి డేట్ అనే కేటగిరీ సెలెక్షన్ అయింది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డేట్ ఫార్మేట్స్ ఉన్నాయి చూడు. ఇక్కడ నీకు కావాల్సింది మంత్ నేమ్ డిస్ప్లే అవ్వాలి కాబట్టి ఇదిగో మంత్ నేమ్, ఇదిగో ఆ డేట్ ఫార్మేట్ ని సెలెక్షన్ చేసి ఓకే ప్రెస్ చేయి, అది ఆటోమేటిక్గా కన్వర్ట్ అవుతుంది. బెదరు ఇక్కడ వాల్యూస్ ఎంటర్ చేశాను బెదరు. అవును డేటా ఎంటర్ చేసావు అంతే, నేను చెప్పిన ఫార్మేట్ లో లేదుగా. అదే పాజిటివ్ నెంబర్స్ అయితే బ్లూ కలర్ లో, నెగిటివ్ నెంబర్స్ అయితే రెడ్ కలర్ లో ఈ విధంగా రావాలన్నావు అన్నాను, మరి చేయలేదే. చెయ్యి. ఆ నెంబర్స్ ఉన్న సెల్స్ ని సెలెక్షన్ చేయి, ఫార్మేట్ సెల్స్ లోకి వెళ్ళు, కంట్రోల్ 1 కస్టమ్ లోకి వెళ్ళు. ఇక్కడ జనరల్ అనేది తీసేసి నీకు ఇక్కడ పాజిటివ్ నెంబర్స్ అయితే బ్లూ కలర్ లో రావాలి, బ్రాకెట్ లో బ్లూ అని టైప్ చేయి, బ్రాకెట్ క్లోజ్, ప్లస్ 0 సెమీకాలన్. అలానే నెగిటివ్ నెంబర్స్ అయితే రెడ్ కలర్ లో రావాలి, అది బ్రాకెట్ లేవు, red, -0 semicolon, again 0. ఈ విధంగా కోడ్ అనేది టైప్ చేసి ఓకే ప్రెస్ చేయి. ఆటోమేటిక్గా పాజిటివ్లో ఉన్న నెంబర్స్ అన్ని బ్లూ కలర్లో, నెగిటివ్లో ఉన్న నెంబర్స్ అన్ని రెడ్ కలర్లో ఈ విధంగా వచ్చేస్తాయి. అంటే బెదర్ అక్కడ మనం బ్రాకెట్లో ఏ కలర్ నేమ్ అయితే ఇచ్చామో ఆ కలర్లో వస్తుంది అంతేగా మరి. ఇక్కడ స్టూడెంట్ రిపోర్ట్లో మార్క్స్ ఉన్నాయి కదా బెదరు, ఈ మార్క్స్లో ఫెయిల్ అయిన మార్క్స్ అనేది రెడ్ కలర్లో, పాస్ అయితే బ్లూ కలర్లో రావాలన్నావు. అప్పుడు నువ్వేం చేస్తావు, ఆ మార్క్స్ మొత్తాన్ని సెలెక్షన్ చేయి, ఫార్మేట్ సెల్స్లోకి వెళ్ళు, కంట్రోల్ 1 కస్టమ్లోకి వెళ్ళు, ఇక్కడ జనరల్ రిమూవ్ చేసేసాయి. ఇక్కడ ఫెయిల్ అయితే రెడ్ కలర్లో రావాలన్నాను, బ్రాకెట్లో రెడ్ అని టైప్ చేయి, బ్రాకెట్ క్లోజ్ చేయి. ఫెయిల్ అయిన మార్క్స్ అంటే ఏంది, 35 లోపు కాబట్టి బ్రాకెట్లో లెస్ దాన్ 35, మళ్ళీ బ్రాకెట్ క్లోజ్ చేయి, సెమీకాలన్. మళ్ళీ పాస్ అయితే బ్లూ కలర్లో రావాలన్నాను కాబట్టి బ్రాకెట్లో బ్లూ, మళ్ళీ బ్రాకెట్లో పాస్ అయిన వాళ్ళు ఏంది 35, 35 కన్నా ఎక్కువ రావాలి కాబట్టి గ్రేటర్ దాన్ ఈక్వల్ టు 35, మళ్ళీ బ్రాకెట్ క్లోజ్ చేయి. ఈ విధంగా కోడ్ అనేది టైప్ చేయి, ఓకే ప్రెస్ చేయి. అదిగో స్టూడెంట్ మార్క్స్ అనేది 35 లోపు వస్తే రెడ్ కలర్లో, 35, 35 కన్నా ఎక్కువ వస్తే బ్లూ కలర్లో ఆటోమేటిక్గా ఈ విధంగా చేంజ్ చేయొచ్చు.
అలానే ఇంకో స్టూడెంట్ రిపోర్ట్లో ఎవరికైనా 0 వస్తే ఇక్కడ ఓన్లీ 0 కాకుండా నాకు ఇక్కడ ఈ విధంగా 0 టెస్ట్ రూపంలో రావాలన్నావు, అది కూడా రెడ్ కలర్లో రావాలన్నావు. పైగా ఎక్కడైనా 0 అని టైప్ చేస్తే ఆటోమేటిక్గా 0 అని టెస్ట్ వచ్చేలా చేయమన్నావు. ఎలా? అప్పుడు నువ్వు ఆ మార్క్స్ ఉన్న సెల్స్ మొత్తాన్ని సెలక్షన్ చేయి, ఫార్మేట్ సెల్స్లోకి వెళ్ళు, కంట్రోల్ 1 సేమ్ ఆప్షనే, కస్టమ్లోకి వెళ్ళు, ఇక్కడ జనరల్ తీసేసి రెడ్ కలర్లో రావాలన్నాను కాబట్టి బ్రాకెట్లో రెడ్, ఆ మార్క్స్ అనేది 0కి ఈక్వల్ అయితే అంటే బ్రాకెట్లో ఇక్కడ ఈక్వల్ టు 0, బ్రాకెట్ క్లోజ్ చేయి. ఇక్కడ టెస్ట్ ఏదైతే రావాలో అది డబుల్ కొటేషన్లో టైప్ చేయి, డబుల్ కొటేషన్లో 0, డబుల్ కొటేషన్ ఎండ్ చేయి, సెమీకాలన్ ఎండింగ్లో జనరల్, ఇలా టైప్ చేసి ఓకే ప్రెస్ చేయి. అదిగో 0 ఉన్న ప్లేస్లో 0 అనే టెస్ట్ అనేది రెడ్ కలర్లో వచ్చేస్తుంది. ఇప్పుడు నువ్వు ఎక్కడైతే 0 అని టైప్ చేస్తావో ఆటోమేటిక్గా 0 అని వాల్యూ రాకుండా 0 అని టెస్ట్ వస్తుంది, అది రెడ్ కలర్లో వచ్చేస్తుంది. ఓకే బెదరు. ఇక్కడ ప్రోడక్ట్ రిపోర్ట్లో క్వాంటిటీతో పాటు మెజర్మెంట్స్ కూడా టైప్ చేయమన్నావు బెదరు. ప్రతిసారి మెజర్మెంట్స్ ఇక్కడ నెంబర్స్ అని ఇలా టైప్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది బెదరు. పైగా ఇందులో ఒక డిసడ్వాంటేజ్ కూడా ఉంది. ఇలా టైప్ చేసి ఏదైనా ఫార్ములా అప్లై చేద్దామని చూసానా, సమ్ ఫార్ములా అప్లై చేస్తున్నాను, ఈ డేటాని రెఫరెన్స్గా తీసుకున్నాను, ఎంటర్ ప్రెస్ చేశాను, చూడు ఫార్ములా అనేది అప్లై అవ్వట్లేదు. అప్పుడు నువ్వేం చేస్తావంటే ఆ పర్టికులర్ సెల్స్ని సెలెక్షన్ చేసి ఫార్మేట్ సెల్స్లోకి వెళ్ళు, కంట్రోల్ 1, కస్టమ్లోకి వెళ్ళు, జనరల్ తీసేసాయి, ఇక్కడ 0 స్పేస్ ఇవ్వు, అంటే అక్కడ క్వాంటిటీ నెంబర్కి అండ్ మెజర్మెంట్కి మధ్యలో స్పేస్ ఉండాలి కాబట్టి 1 క్యారెక్టర్ స్పేస్ ఇవ్వు. డబుల్ కొటేషన్లో ఆ మెజర్మెంట్స్ ఏదైతే ఉందో అక్కడ మెజర్మెంట్స్ ఏదైతే రావాలనుకుంటున్నానో మెజర్మెంట్స్ కావచ్చు, ఏ డేటా అయినా కావచ్చు, ఆ పర్టికులర్ డేటా అనేది డబుల్ కొటేషన్లో టైప్ చేయి. అక్కడ నీకు నెంబర్స్ రావాలి కాబట్టి నెంబర్స్, డబుల్ కొటేషన్ అనేది ఎండ్ చేయి, ఓకే ప్రెస్ చేయి, ఆటోమేటిక్గా నెంబర్స్ యాడ్ అవుతాయి. ఒకవేళ ఈ డేటాని డిలీట్ చేసి ఫ్రెష్గా ఏదైనా డేటా ఎంటర్ చేయి, జస్ట్ 5 అన్నాను, ఆటోమేటిక్గా నెంబర్స్ యాడ్ అవుతాయి. 50, 25, ఓన్లీ వాల్యూ ఎంటర్ చేయి, ఆటోమేటిక్గా నెంబర్స్ అనేది యాడ్ అవుతుంది. నువ్వు సెలెక్ట్ చేసిన సెల్స్లో మాత్రమే యాడ్ అవుతుంది. ఇక్కడ నువ్వు ఫార్మేట్ అప్లై చేయలేదు కాబట్టి ఇక్కడ నువ్వు నెంబర్ టైప్ చేసినా తీసుకోదు. అదే పైన టైప్ చేయి, అక్కడ అప్లై చేసా కాబట్టి 20 టైప్ చేశాను, 20 నెంబర్స్ ఆటోమేటిక్గా వచ్చేసింది. ఓకేనా? నువ్వు ఇందా చెప్పిన దాంట్లో ఏదో తేడా ఉంది బెదరు. ఏముంది? ఇక్కడ ప్రోడక్ట్ క్వాంటిటీలో 7 నెంబర్స్ 50 నెంబర్స్ ఆటోమేటిక్గా వచ్చింది. ఇక్కడ క్వాంటిటీ 1 ఇచ్చిన నెంబర్స్ అని వచ్చింది. 1 అంటే నెంబర్గా బెదరు. ఫర్ ఎగ్జాంపుల్ 1 kg అని రావాలి, కేజీస్ అని రాకూడదుగా. 1 పీస్ అని రావాలి, పీసెస్ అని రాకూడదు కదా. అంటే ఒకటైతే పీస్, కేజీ, నెంబర్ అని రావాలి. ఒకటికన్నా ఎక్కువైతే కేజీస్, నెంబర్స్, పీసెస్ అలా రావాలి. కరెక్టే రోయ్. అప్పుడు ఎలా? అప్పుడు నువ్వేం చేస్తావంటే ఆ పర్టికులర్ సెల్స్ సెలక్షన్ చేయి, ఫార్మేట్ సెల్స్లోకి వెళ్ళు, కంట్రోల్ 1 కస్టమ్లోకి వెళ్ళు, ఇక్కడ జనరల్ తీసేసి ఇక్కడ బ్రాకెట్లో నువ్వు టైప్ చేసే నెంబర్ అనేది 1 అనుకో, అంటే ఈక్వల్ టు 1. 1 అయితే ఇక్కడ హ్యాష్ డబుల్ కొటేషన్లో నెంబర్ అని రావాలి, అంటే అక్కడ మెజర్మెంట్ ఏదైతే ఉందో అది టైప్ చేయి. మళ్ళీ డబుల్ కొటేషన్ ఎండ్ చేయి, సెమీకోలన్, మళ్ళీ బ్రాకెట్లో గ్రేటర్ దాన్ 1, ఒకటి కన్నా ఎక్కువ అయితే హ్యాష్ డబుల్ కొటేషన్లో ఇక్కడ స్పేస్ ఇచ్చే, అంటే నెంబర్కి అండ్ మెజర్మెంట్కి మధ్యలో గ్యాప్ ఉండాలి కాబట్టి ఒకటి కన్నా ఎక్కువ అయితే నెంబర్స్ అని రావాలి. డబుల్ కొటేషన్ ఎండ్ చేయి, సెమీకోలన్, ఓకే ప్రెస్ చేయి. అదిగో 1 అయితే నెంబర్ అని వచ్చింది. ఒకటి కన్నా ఎక్కువైతే 4 numbers, 15 numbers, 7 numbers, 20 numbers ఈ విధంగా వచ్చింది. అదే ఇక్కడ నేను 16 ప్లేస్లో 1 అని టైప్ చేశాను, 1 నెంబర్ అని వచ్చింది. అదే ఇక్కడ నేను 10 అని టైప్ చేశాను, 10 నెంబర్స్ అని వచ్చింది. ఇలా కూడా చేంజ్ చేయొచ్చు. ఓకేనా బెదరు? ఈ ప్రీవియస్ రిపోర్ట్లో తప్పుందా? అదేం లేదు బెదరు. ఇక్కడ మనకి ఈ మెజర్మెంట్ అనేది ఆటోమేటిక్ వచ్చింది కదా, అది మనకి నెంబర్కి రైట్ సైడ్లో వచ్చింది కదా. అలా కాకుండా లెఫ్ట్ సైడ్లో రావాలి లేదా టూ సైడ్స్లో రావాలి. అప్పుడు ఎలా? ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇక్కడ కాస్ట్ ఉంది కదా, ప్రతి అమౌంట్ ముందు రూపీస్ అని ఈ విధంగా రావాలి లెఫ్ట్ సైడ్లో, లేదా లెఫ్ట్ అండ్ రైట్లో నాకు ఇక్కడ రూపీస్ అని, అలానే రైట్ సైడ్లో ఈ విధంగా సింబల్స్ రావాలి. అండ్ ఫార్ములాస్ అప్లై చేసినా ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు. ఓకేనా? అప్పుడు నువ్వు ఎలా చేస్తావంటే ఆ పర్టికులర్ సెల్స్ని సెలెక్షన్ చేసి ఫార్మేట్ సెల్స్లోకి వెళ్ళు, కంట్రోల్ 1, కస్టమ్లోకి వెళ్ళు, జనరల్ తీసేసాయి. ఇక్కడ ముందుగానే డబుల్ కొటేషన్లో టైప్ చేయి, ముందు రూపీస్ రావాలి కాబట్టి డబుల్ కొటేషన్లో రూపీస్ స్పేస్ 1 క్యారెక్టర్, మళ్ళీ డబుల్ కొటేషన్ ఎండ్ చేయి, 0 అని టైప్ చేయి. అంటే ఆ 0 అనేది అక్కడ టైప్ చేసే ఒక అమౌంట్, అది క్వాంటిటీ కావచ్చు కాస్ట్ కావచ్చు. దాని తర్వాత రైట్ సైడ్లో కూడా నీకు సింబల్స్ రావాలంటున్నావు కాబట్టి మళ్ళీ డబుల్ కొటేషన్లో ఈ విధంగా టైప్ చేయి, మళ్ళీ డబుల్ కొటేషన్ ఎండ్ చేయి. ఓకేనా? కోడ్ అనేది ఎలా టైప్ చేశానో క్లియర్గా అర్థమైందిగా. ఇప్పుడు ఓకే ప్రెస్ చేయి, అది ఆటోమేటిక్గా వచ్చేసింది. లేదా ఫార్మేట్ సెల్స్లో నువ్వు ఇక్కడ ఎండింగ్లో ఈ సింబల్స్ కనుక రిమూవ్ చేసావు అనుకో, only rupees double quotation end చేసిన తర్వాత 0 ఇచ్చావు, ఓకే ప్రెస్ చేసావు, ఓన్లీ రూపీస్ మాత్రమే నీకు లెఫ్ట్ సైడ్లో వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఏదైనా డేటా ఎక్స్ట్రాగా ఎంటర్ చేయి. నేను ఇక్కడ 500 ఎంటర్ చేస్తున్నాను, 500 రూపీస్, 1500 రూపీస్, ఆటోమేటిక్గా రూపీస్ అనేది యాడ్ అవుతుంది. అలానే నువ్వు బేసిక్ ఫామ్ అనేది క్రియేట్ చేయమన్నా బెదరు, ఇక్కడ ప్రతి ఫీల్డ్ నేమ్లో ఎండింగ్లో సెమికోలన్ అనేది నీకు ఇక్కడ ఒక ఆర్డర్లో పర్ఫెక్ట్గా రావాలంటున్నావు. ప్రతిసారి ఇలా స్పేస్ బార్ ఇచ్చుకుంటూ ఒకదాని కింద ఒకటి కోలన్స్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే చాలా టైం పడుతుంది బెదరు. ఒకవేళ అలా ఇచ్చినా ఒకటి ముందుకి ఒకటి వెనక్కి ఈ విధంగా వస్తుంది. నాకు ఈ విధంగా ఆటోమేటిక్గా రావాలి. అప్పుడు నువ్వేం చేస్తావు అంటే ఆ పర్టికులర్ సెల్స్ని సెలెక్షన్ చేయి. ఇక్కడ నువ్వు కోలన్స్ టైప్ చేయాల్సిన అవసరం, ఆ కోలన్స్ ఆటోమేటిక్గా యాడ్ అవుతాయి, ఒక ఆర్డర్లో పర్ఫెక్ట్గా యాడ్ చేయొచ్చు. ఆ సెల్స్ని సెలెక్షన్ చేసి ఫార్మేట్ సెల్స్లోకి వెళ్ళి కంట్రోల్ 1, కస్టమ్లోకి వెళ్ళు, ఇక్కడ జనరల్ అనేది తీసేసాయి, ఇక్కడ @ స్టార్, ఇక్కడ స్పేస్ ఇవ్వు, డబుల్ కొటేషన్ టైప్ చేయి. ఈ డబుల్ కొటేషన్ మధ్యలో నీకు ఇక్కడ ఏ సింబల్ అయితే రావాలో ఆ సింబల్ టైప్ చేయి, కోలన్, ఓకే ప్రెస్ చేయి. ఇదిగో ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా కోలన్స్ అనేది యాడ్ అవుతాయి.
ఇక్కడ నువ్వు ఫీల్డ్ నేమ్స్ అనేది వేరేది టైప్ చేసావు, డిపార్ట్మెంటు ఆటోమేటిక్గా కోలన్ యాడ్ అవుతుంది, ఫోన్ నెంబరు. ఓకేనా? విఎస్ ఈ వీడియోలో కంటెంట్ ఉంటేనే లైక్ చేయండి. అలానే Computers adda Short ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you very much.